హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియోలో రినోవేషన్ వర్క్ శానిటరీ ప్లంబింగ్ అనమాట, గ్రౌండ్ వర్క్. సో ఇది వచ్చి మనకి పెద్ద సైటు. ఈ సైట్లో మనకి ఈ గ్రౌండ్ వర్క్ సంబంధించిన టిప్స్, అలాగే టెక్నిక్స్, అలాగే పనితనాన్ని మెరుగుపరిచే పద్ధతులు కొన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే పైపుల యొక్క మార్పులు, అలాగే ఈ శానిటేషన్ ప్లంబింగ్ అప్డేట్ వర్క్ అనేది కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు మీరు పూర్తిగా చూడడానికైతే ట్రై చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో వెళ్ళే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ వీడియోలు మాత్రమే మన ఛానల్లో ఉంటాయి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే వచ్చేసామండి. సో మీకు చెప్తా ఉంటాను కదా నేను ఎప్పుడు కూడా, మనం వర్క్ పర్ఫెక్ట్ గా చేస్తే చుట్టుపక్కల మన పనులు వస్తూ ఉంటాయని. దానికి సాక్ష్యం మీకు చూపిస్తాను చూడండి. ఇది మనం రెనోవేషన్ ప్లంబింగ్ వర్క్ అని ఒక యూట్యూబ్ వీడియో చేసాం కదా మనం, ఒక 3 వీడియోలు బ్యాక్కి వెళ్తే ఆ వీడియో సంబంధించిన వాళ్ళ రిలేషన్సే మనం ఇప్పుడు బ్యాక్ వర్క్ అనేది చేస్తాం అనమాట. ఇది కూడా రెనోవేషన్ వర్కే. సో పెద్ద సైట్ అనమాట. ఈ సైట్ లో మనం ఒక అపార్ట్మెంట్ కట్టొచ్చు. సో పాత ఇల్లు, G+1 building అనమాట. దానికి సంబంధించింది శానిటరీ వర్క్ అయితే మనం వాళ్ళని కాంటాక్ట్ చేయడం జరిగింది. చూసి ఆ బిల్డింగ్ లో చూసి ఇప్పుడు మనం చేస్తాం అనమాట. అదే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూసుకోండి. మనకి ఇంతవరకు పాత ఓపెన్ కాలం ఉండేది అనమాట. లెఫ్ట్ సైడ్ వైట్ పైప్ కనబడుతుంది కదా, 4 అంగుళాల పైపు. అదేంటంటే పాత లైన్ ఉండేది కానీ సో స్ట్రక్కింగ్ అయ్యేది లేదా వాళ్ళకి సరిపోయేది కాదనమాట. చూసారా, కింద ఈశాన్య మూల వీళ్ళు ఆ నూతి ఏరియా అంతా కూడా వాస్తు ప్రకారంగా పల్లం పెట్టారు. అది ఎటువంటి లెవెల్ చెడిపోకుండా మనం అక్కడ పీడ్రాప్ అయితే సెట్ చేసాం. చూడండి, అది వచ్చి మనకి చాంబర్ అనమాట అక్కడ. సో ఇక్కడ నుంచి వెస్ట్ నుంచి మనకి వాయుమూలకి వెళ్తుంది అనమాట. సో ఈశాన్య నుంచి వెస్ట్ వైపు వాయుమూలకి వెళ్తుంది. ఇంతవరకు అది ఓపెన్ కాలం ఉండేది, దాంట్లో మనం 6 అంగుళాల పైపు వేసాం. మీకు ఎప్పుడు చెప్తా ఉంటా, లాంగ్ వర్క్ అంటే లాంగ్ లైన్ వచ్చినప్పుడు రెయిన్ వాటర్ నుంచి 6 అంగుళాల లైన్ వేసుకోండి, మీరు సేఫ్ లో ఉంటారు. సో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇక్కడ 2 బాత్రూమ్ అయితే వచ్చినాయండి. ఒకటి ఇండియన్ బేస్డ్, ఒకటేమో వెస్ట్రన్ కమోడ్ అనమాట. ఆ పీడ్రా పెట్టిందేమో ఇండియన్ బేస్డ్ అనమాట. అలాగే అటేపు కమోడ్ పైప్ పెట్టాం. ఇంకా వాళ్ళు బాత్రూమ్ కట్టలేదు, బియ్యం అయితే వేసేసి మనకి ఇచ్చారన్నమాట శానిటైజ్ చేయమని. మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే బియ్యం కొట్టి చేయాల్సి వస్తుంది. ఇక్కడైతే బియ్యం కింద వేసాం కానీ తర్వాత బియ్యం కొట్టేసి పైకి వేసాం. సో దానికి కారణం ఏంటంటే మనకి ఓవర్ఫ్లో అండి. ఓవర్ఫ్లో ఖచ్చితంగా కలపాలి, అందువల్ల మనం బియ్యం తర్వాత కొట్టి చేయాల్సి వచ్చింది. అది కూడా చూపిస్తాను మీకు. సో ఇక్కడ మనం వేస్ట్ వాటర్ లైన్ చేస్తున్నాం. 2 బాత్రూమ్లకి ఈశాన్య మూల పెడతామట. ఏ బాత్రూమ్ ఆ బాత్రూమ్ వేరే లైన్ ఇస్తున్నాం, గుర్తుంచుకోండి. ఆ లైన్ ఎస్డబ్ల్యూఆర్ మయాన్ని కప్లింగ్ చేస్తాం బియ్యం కొట్టి. సో స్ట్రైట్ లైన్ చేయడం కోసం పక్కన కొట్టి సరి చేస్తున్నాం దాన్ని. స్ట్రైట్ గా ఉంటే మనకి లీకేజ్ లావు, ఫ్లో అనేది బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా మనం ఫ్లో ట్రాప్ ఇచ్చాం. సో ఇప్పుడు మనం ఓవర్ఫ్లో పైప్కి అయితే మనం ఈ వర్క్ అయితే చేస్తున్నాం. చూడండి, అలా కాల్చి మనం టీకి ఎక్కించుకుంటాం కదా, సేమ్ దీంట్లో కూడా మీకు ఆల్రెడీ గత వీడియోలు చూసుంటారు కదా, దీన్నే స్కానర్ అంటాం.
సో అలా వేసేసి దాన్ని బట్టి లెవెల్ చూసుకొని మనం బెడ్ వేసి లైన్ అయితే వేసాం. సో చూసారు కదా, ఇక్కడ ఓపెన్ కాలం ఉండదు. ఆ ఓపెన్ కాలం ఉంటే మాకు సింపుల్గా వర్క్ అయిందనమాట. మొత్తం 6 అంగుళ పైపు వేసామండి, వెస్ట్రన్ బేస్. ఇది వెస్ట్ ఫేసింగ్. సో వేరే మీకు అలా కనబడుతుంది కానీ పాత బిల్డింగ్ అనమాట. సో చూసారు కదా, ఈ లైన్ అనేది దారం కట్టుకుని స్ట్రైట్గా వేసుకోవాలండి ఎప్పుడు కూడా. అలా వేసుకుంటే మనకి ఏంటంటే నీట్గా ఉంటుంది, లెవెల్ చెడిపోకుండా ఉంటుంది. కింద బెడ్ కూడా చూసారు కదా, ఆ బెడ్ మీద పైపు ఉంది కరెక్ట్గా. ఆ బెడ్ను కూడా మీరు చూసే ఉంటారు మా వీడియోలో. కరెక్ట్గా మేము దారం కట్టుకుని లెవెల్ వేస్తూ ఉంటాం. చూడండి, ఇక్కడ బియ్యం కొట్టి వేసాం కదా, ఇందాక మీకు చెప్పాను కదా, ఈ బియ్యం కొట్టి లైన్ చేసాం ఓవర్ఫ్లో కోసం అని. సో ఆ బియ్యం కూడా మేము ప్యాక్ చేస్తాం అనమాట. మనకి చాంబర్లో అనేది సెట్ చేస్తున్నాం. అలాగా మనకి కరెక్ట్గా పైపు అనేది లైన్ చేస్తాం, దాన్ని కూడా దారం లైన్ చేస్తాం, ఆరెంజ్ పైపు కూడా. సో ఇది చూసారు కదా, మనకి వెస్ట్ వెనకాల బళ్ళు వెళ్తా ఉన్నాయి, మెయిన్ రోడ్ అనమాట అది. సో ఇక్కడ చూడండి, మనకి పాత కిచెన్లు ఉన్నాయి. ఆ కిచెన్ ఏం చేసామంటే లోన అంగుళం పైపు ఇచ్చాం, లాంగల్ పోయి ఇచ్చి మీకు చూపిస్తాను కేవైనా తీసుకెళ్ళి. లోన లాంగల్ బోట్ ఇచ్చాం, బయట ఫ్లో ట్రాప్లో కలిపాం. మరి ఎందుకు కలిపాం ఫ్లో ట్రాప్ అంటే, మనం దీనికి ఓవర్ఫ్లో కలిపాం కదా, దానికోసం ఖచ్చితంగా ఫ్లో ట్రాప్ వేయవలసిందే. ఆ ఫ్లో ట్రాప్లో కలిపాం అనమాట. అదే మనకి ఒకే లైన్లో అన్ని కల్పిస్తున్నాం అనుకోండి, అప్పుడు బట్టి ఖచ్చితంగా పీ ట్రాపే వాడాలని ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చాలా మంది ఎక్కడ పొరపాటు పడతారు, కన్ఫ్యూజ్ కూడా అవుతున్నారు మీరు. ఒకే లైన్లో టాయిలెట్లు అలాగే వేస్ట్ వాటర్ కలిపితే ఖచ్చితంగా పీ ట్రాప్ వాడాల్సిందే, ఫ్లో ట్రాప్ పనిచేయవు. ఇక్కడ ఏంటంటే ఓన్లీ మనం ఈ టాయిలెట్ అనేది షిఫ్ట్ నుంచి షిఫ్ట్ వరకు మాత్రమే లైన్లో తీసుకొస్తాం కాబట్టి ఇక్కడ ఫ్లో ట్రాప్లు వాడుకుంటున్నాం. దానివల్ల స్మెల్ అనేది ఆఫ్ చేయొచ్చు, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా ఇదేనా మనకి ఇంట్లో కడిగే నీళ్ళు. సో ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే అడిగారు, అలాగే ఇంట్లో కడిగే నీళ్ళు కూడా పెట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్న చిరాకుగా ఉంటున్నాయని దానికి కూడా మనం లైన్ చేస్తాం. సో ఇది వచ్చి కిచెన్ పైప్ ఒకటి లైన్ చేయాలి, చేస్తాం, అది కూడా తర్వాత చేస్తాం మీకు. అదొక కిచెన్ పైప్ అనమాట. అంటే 2 పోర్షన్ బిల్డింగ్ ఇది. ఆ 2 పోర్షన్ సంబంధించింది లైన్ అయితే కలుపుతున్నాం. ఈ కొంచెం పాత లైన్లు పాత బిల్డింగ్ చేసినట్టు కొంచెం ఓపికగా చేయాలి ఫ్రెండ్స్ మనం, లేదంటే చాలా చిరాకుగా ఉంటుంది. కానీ తప్పదు, ఓపికగా నీట్గా వాళ్ళు చెప్తూ ఉంటారు. సో చూసారు కదా, బియ్యం కొట్టేసి మళ్ళీ ప్యాక్ చేస్తాం. ఏ బాత్రూమ్ ఆ బాత్రూమ్ విడిగా పెట్టాం లైను. చూడండి, ఇక్కడ ఉన్న ఫ్లో ట్రాప్లో వాడతాను ఎక్కువ, మల్టీ ఫ్లో ట్రాప్ యూజ్ చేస్తారండి ఎక్కువ, నాన్ ట్రాప్లో అది ఎక్కువ యూజ్ చేయను, తక్కువ, అవకాశం లేదంటే తప్ప. ఇక్కడ చూసారా, 2 లైన్లు కలిపి వై తీసుకెళ్ళి మళ్ళీ పీ డ్రాప్లో ఇచ్చారని చూడండి. ఇక్కడ ఆ పీ డ్రాప్ తీసుకెళ్ళి ఛాంబర్లో ఇచ్చా, ఎందుకంటే అక్కడే మనకి ఓవర్ఫ్లో పైప్ అని వస్తుందన్నమాట. ఆ 2.5 కిందే ఓవర్ఫ్లో పైప్ ఉంది. అలాగే ఇటేపు దక్షిణ వైపు సందు ఉంది, సో ఇది మనకి అవుట్లెట్ అనమాట. చూసారుగా, పీడ్రాప్ కలిపిన పైప్ అనమాట. బెండ్ ఇచ్చింది ఆ పైప్ మాకు పెట్టింది పీడ్రాప్. ఆ పీడ్రాప్లోకి బాత్రూమ్ వేస్ట్ వాటర్ కలిపాం, స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. డైరెక్ట్ కలపచ్చు కానీ అక్కడ పైప్ లైన్ తగ్గింది నాకు విన్నారా, లేకపోతే డైరెక్ట్ కలిపవచ్చు, ఇబ్బంది అని లేదు. అలాగే ఇక్కడ మనకి వాటర్ ఫ్లో చూడండి. సో ట్యాంక్ చూసారు కదా, మనకి ఆ బాత్రూమ్ పైపుల కన్నా టాయిలెట్ పైపుల కన్నా కూడా ఒక 2 అంగుళాలు పల్లం పెట్టాం అంతే ఇక్కడ. ఎందుకంటే ఎక్కువ తీస్తే ఇంకా ఎక్కువ లోతు పల్లాలు అయిపోతా ఉంటాయి. ఇది వచ్చి పీ డ్రాప్ అనమాట. చూసారు కదా బ్యానర్ పక్కనే, ఇది దక్షిణ వైపు సందుకు అనమాట. ఇది దక్షిణ వైపు సందు అయితే ఉంది, ఆ సందు సంబంధించిన ఫ్లో ట్రాప్ అది. అలాగే ఈ ఏరియాకు మిగిలిన బ్యాలెన్స్ ఏరియా ఉంది కదా, ఇక్కడ పాత బాత్రూమ్ వరకు, ఇది కూడా వాళ్ళు వాడకం వాడుకుంటారంట. అందుకని ఇక్కడ ఒక ఫ్లో ట్రాప్ అయితే సెట్ చేసాం. అది మల్టీ ఫ్లో ట్రాప్ వాడనమాట. ఈ మధ్యలో పైప్ ముక్క నిలబెట్టడం కదా, అది గ్యాస్ పైప్ అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు, కట్టిన తర్వాత మనం లైన్ చేస్తాం. ఈ ఫ్లో ట్రాప్ ఆ ఏరియా ఫ్లో ట్రాప్ సరిపోతుంది, అందుకే ఆ పెద్ద సందుకేమో ఫ్రీ ట్రాప్ ఇచ్చాం. మ్యాన్ హోల్ దగ్గర ఫ్రీ ట్రాప్ చూసారు కదా, ఇది వచ్చి మన స్కానర్. అదే వాటర్ ఫ్లో కాలా పక్కన ఉంటే మనం ఒక లెవెల్ తీసుకోవాలి.
సో ఇక్కడ
అలాగే మనకు ఒక మూల అక్కడి నుంచి స్టార్ట్ అయింది అనుకోండి, తక్కువ వాటర్ పెట్టుకోవాలి, అంటే తక్కువ డౌన్ అనేది చేసుకోవాలి. అంగుళం 2 అంగుళాలు అంతకుమించి పెట్టుకోకూడదు. అదే కాలువ సపరేట్ పంపించనుకోండి, నాంగలు పెట్టుకోవచ్చు, అడుగు కూడా పెట్టుకోవచ్చు, నష్టం లేదు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది బేస్ సంబంధించిన పీ ట్రాప్ అనమాట. సో తర్వాత మరి మనం బేస్ పెట్టాలి కదా, అందుకే సంచి పెట్టేసాము. బియ్యం అయితే ఫిలప్ చేసాం, మరి ఊసలు కొట్టాం కదా మనం. చూసారుగా, ఫస్ట్ బియ్యం కింద పెట్టాం, తర్వాత బియ్యం పైకి లేపాం, అంటే వాటర్ చాలడం లేదనమాట. ఇది వచ్చి మన గ్యాస్ పైప్కి సాకెట్ కనబడుతుంది కదా, అది వచ్చి కమోడ్ పైప్ అనమాట. ఓకే, అర్థమైంది కదా ఎంతవరకు మీకు. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనకి ఉత్తరం వైపు అనమాట. ఉత్తరం వైపు రెయిన్ వాటర్లో 3 అంగుళ పైప్ ఇది. కింద ఏం చేశారు మనం నాంగలు రెడ్యూస్ చేసి నాంగలు ఎక్స్ప్లెయిన్ చేసాం అనమాట. దీన్ని కూడా తీసుకెళ్ళి పీటాప్లో కలిపాం. అందుకని మనం ఇక్కడ పైప్ మీద హోల్ పెట్టి ఆ హోల్లోంచి మనం ఈ వాష్ బేసిన్ అడిగారు అనమాట పక్కన, అక్కడ లాంగలో పెట్టాం, దాని చుట్టూ అంశాలు పెట్టాం. అదంతా నాంగల పైప్ అనమాట. దాన్ని తీసుకెళ్ళి మనం పీటాప్లో పెట్టాం. చూసారు కదా, పక్కన మ్యాన్ హోల్ ఉంది. ఇలాగా మనం ఈ వేస్ట్ వాటర్ అంటే ట్యాంక్ యొక్క ఓవర్ఫ్లో వాటర్ కలిపాం కాబట్టి పీ ట్రాప్లు, నాన్ ట్రాప్లు లేదా మల్టీ ఫ్లో ట్రాప్లు ఖచ్చితంగా వాడాలన్నమాట. లేదంటే స్మెల్ అనేది వచ్చేస్తుంది, డైరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇది పైన 3 అంగుళాల పైప్ చూపెడతాను.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా
చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ వీడియోలు మాత్రం మన ఛానల్లో ఉంటాయి. అలాగే ఇంతవరకు మీరు లైక్ చేయకుంటే దయచేసి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో బూస్ట్గా ఉంటుంది, మాకు కూడా కొంచెం ఎనర్జెటిక్గా మంచి వీడియోలు చేయడానికి ఉత్సాహం వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియోకి వెళ్దాం. ఇంకా మీకు ఏమైనా వీడియోలు కావాలంటే మాకు కామెంట్ చేయండి, పలానా దాని గురించి వీడియో చేయండి అన్నా అని. మీకు నేను తప్పకుండా వీడియో తీసిస్తాను, వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూసారుగా, ఈ వీడియో చూసి మీరు రినోవేషన్ ఎప్పుడైనా ఎక్కడ చేయాల్సి వస్తే ఈజీగా చేసుకుంటారనే ఉద్దేశంతోనే మీకు ఈ వీడియో చేస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో అయితే తప్పకుండా కలుద్దాం.